అందరికీ నమస్తే. నేను ఈ వీడియోలు చేయడానికి ప్రధాన కారణం ఏమంటే, చాలామంది హీలర్స్ హీలింగ్ చేసే సందర్భాల్లో చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులు అందరూ కూడా పడకూడదు. నేను చాలా ఇబ్బందులు పడ్డాను, అలాగే చాలామంది కూడా పడుతుంటారు. అలా ఎవరు పడద్దు అనే ఉద్దేశంతో ఈ వీడియోలు తయారు చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలు నేను మిమ్మల్ని ఎలాగైతే హీలింగ్ పరంగా మన అంతా కూడాను ఒకే కుటుంబం అని ఎలాగైతే అనుకుంటున్నానో, సేమ్ మీరు కూడా అలాగే ఈ వీడియోలు మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి, హీలింగ్ అనే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అది ఏ హీలింగ్ అయినా సరే ప్రతి ఒక్కరికి దీన్ని మీరు తెలియజేయడం ద్వారా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్యలు చాలా ఈజీగా తొలగించుకోగలుగుతారు. ప్రాథమికంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు చేసే వీడియో సేమ్ అలాగే సామాన్య జనానికి కూడా ఇది ఉపయోగపడేలాగా ఇప్పుడు చెప్తున్నాను ఒక టెక్నిక్. ఇదేమంటే, చాలామందికి ఒక సమస్య ఉంటుంది, ఒక బాధ, ఒక కష్టం, ఒక నష్టం, ఒక కోపం, ఒక ఉద్రేకం ఇలా ఉంటాయి. వీటిని ఎలా తొలగించుకోవాలో తెలియదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందుల నుంచి మనం వితిన్ 10 నిమిషాల్లో ఎలాగ తీసుకురావచ్చు అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇప్పుడు మీరు స్థిరంగా కూర్చొని ముక్కుతోటి శ్వాస తీసుకుంటూ నేను చెప్తున్న భావాన్ని తీసుకోవాలి. దివ్య ప్రేమని స్వీకరిస్తున్నాను. నోటితోటి శ్వాస వదులుతూ ఈ రెండు పళ్ళు మధ్య బిగబెట్టి శ్వాసని అని సౌండ్ తోటి వదలాలి. దివ్య ప్రేమని స్వీకరిస్తున్నాను, పగా ద్వేషాలు వదిలేస్తున్నాను. ఒక్కొక్కటి 3 సార్లు చేయాలి. దివ్య ప్రేమను స్వీకరిస్తున్నాను, పగా ద్వేషాలు వదిలేస్తున్నాను. దివ్య ప్రేమను స్వీకరిస్తున్నాను, పగా ద్వేషాలు పూర్తిగా వదిలేస్తున్నాను. నేను మాట చెబుతూ చేస్తున్నాను, మీరు మాట చెప్పాల్సిన పని లేదు, ఆ భావాన్ని మనసులో అనుకుని చేస్తే సరిపోతుంది. దివ్య శాంతిని స్వీకరిస్తున్నాను, అశాంతిని వదిలేస్తున్నాను. దివ్య శాంతిని స్వీకరిస్తున్నాను, అశాంతిని వదిలేస్తున్నాను. దివ్య శాంతిని స్వీకరిస్తున్నాను, అశాంతిని వదిలేస్తున్నాను.
మంచి ఆరోగ్యాన్ని స్వీకరిస్తున్నాను, అనారోగ్యాలు వదిలేస్తున్నాను. ఆరోగ్యాన్ని స్వీకరిస్తున్నాను, అనారోగ్యాలు వదిలేస్తున్నాను. మంచి ఆరోగ్యాన్ని స్వీకరిస్తున్నాను, అనారోగ్యాన్ని పూర్తిగా వదిలేస్తున్నాను. ఓకే, ఈసారి నేను చేయకుండా మీకు చెప్తుంటాను. దివ్య క్షమాతత్వాన్ని స్వీకరిస్తున్నాను, క్షమించలేని తత్వాన్ని వదిలివేస్తున్నాను. అది 3 సార్లు చేయండి. అలాగే సిరి సంపదలు స్వీకరిస్తున్నాను, దరిద్రాన్ని పూర్తిగా వదిలేస్తున్నాను. దైవశక్తులు స్వీకరిస్తున్నాను, దానికి వ్యతిరేక శక్తులు వదిలేస్తున్నాను. అర్థం చేసుకోవటాన్ని స్వీకరిస్తున్నాను, అర్థం చేసుకోలేకపోవటాన్ని వదిలేస్తున్నాను. శక్తిని స్వీకరిస్తున్నాను, బలహీనతలు వదిలేస్తున్నాను. దివ్యత్వాన్ని తీసుకుంటున్నాను, దానికి వ్యతిరేక శక్తులు వదిలేస్తున్నాను. అలాగే మీకున్న భయాలు, ధైర్యాన్ని స్వీకరిస్తున్నాను, ఆ భయాలు పూర్తిగా వదిలేస్తున్నాను. ఇలాగ మీకు ఏదైతే ఎక్కువ సమస్యగా ఉందో ఆ సమస్య మీదే ఒకదాని మీదే అనుకుంటే గనక ఒక్కొక్కటి 21 టైమ్స్ చేయొచ్చు. ఈ ఫైనల్గా 21 సార్లు అంటే శ్వాస తీసుకోవటం వదిలిపెట్టడం ఒకటి కనుక అయితే అవి 21 మించి చేయొద్దు. 21 మించి ఒక వారం తర్వాత చెయ్యొచ్చు. స్టార్టింగ్లో 21 మించి కనుక చేస్తే తల పట్టేస్తుంది, తల పట్టేసి కొంచెం మీరు ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి స్టార్టింగ్ అంత హెవీగా చేయొద్దు, కొంచెం నెమ్మదిగా చేసుకోండి. చేసిన తర్వాత అయిపోయిన తర్వాత 3 సార్లు దీర్ఘంగా శ్వాస తీసుకుని దీర్ఘంగా శ్వాస కనుక వదిలితే మీకు ఏ సమస్య అయితే మీరు వదిలేశారో ఆ సమస్య మీ ఆరాలో నుంచి పూర్తిగా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ప్రతిరోజు తప్పనిసరిగా నైట్ పడుకునేటప్పుడు చేస్తే మీకు పీడకల్లో రావు, చక్కగా నిద్రపోతారు, బ్రెయిన్ మంచి శక్తివంతంగా అవుతుంది, మీరు చాలా చాలా శక్తివంతంగా మారుతారు. అలాగే మీరు వేరే వాళ్ళకి హీలింగ్ చేశారు, ఆ హీలింగ్ చేసినప్పుడు మీకు చాలా అంటుకుంటున్నాయి అనేది కొంతమందికి వచ్చేటువంటి సమస్యలు అదొక సమస్య. అలాంటి సమస్యలు కూడా హీల్ అయిపోతాయి. కాబట్టి ఇది చాలామంది ప్రతి ఒక్కరికి, మనిషి అన్న ప్రతి ఒక్కరికి ఇది తప్పనిసరిగా అవసరమవుతుంది. ఇది తప్పనిసరిగా మీరు చెయ్యండి, మీరు చేయించండి, మీ కుటుంబ సభ్యులందరి చేత చేయించండి. ఇమ్మీడియట్గా అందరూ కూడా హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. ఇది చేసే ముందు మీరు ఏం చేస్తారంటే కళ్ళు మూసుకుని మీ కష్టాలు బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ చేయండి. చేసిన తర్వాత దీర్ఘంగా 3 సార్లు శ్వాస తీసుకుని వదిలిపెట్టి మళ్ళీ ఆ సమస్యను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి.
కానీ మీకు స్టార్టింగ్ గుర్తుకొచ్చినటువంటి సమస్యలు ఇప్పుడు గుర్తుకు రావు. అంటే మీ సిస్టమ్ నుంచి అవి బయటికి పూర్తిగా వెళ్ళిపోతున్నాయి. మీ ఆరాలోంచి, మీ చక్రాస్లోంచి అవి కంప్లీట్గా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది రోజు కనుక చేస్తే 45 డేస్లో మీరు క్లియర్గా మీ సమస్యలన్నీ కూడా మీకు దూరం అయిపోయి మీరు తేలిగ్గా బయటపడతారు. ఇది మన అనుకున్న ప్రతి ఒక్కరికి కూడాను తెలియజేసి వారిని కూడా ఉద్ధరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నమస్తే.